Hi my dear viewers, నాకు ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. దేవీ నవరాత్రుల సందర్భంగా మీకు ప్రతిరోజు ఒక ఒక సంబంధించిన అవతారం గురించి, ఆమె అవతారం గురించి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈరోజు కోదండరామ స్వామి దేవాలయంలో ఓటో రోడ్డు, అనంతపురంలోని ఓటో రోడ్డు రైల్వే స్టేషన్ దగ్గర సూపర్ సూపర్ ప్రతి సంవత్సరం అంతే ఈ దేవాలయం వాళ్ళు ఇక్కడ కల్చరల్స్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేస్తారు. చాలా చాలా సూపర్గా ఉంటుంది అసలు. ఈ పది రోజులు నవరాత్రి ఉత్సవాలు, అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు సూ సూపర్గా ఉంటాయి. మేమంతా ఇక్కడ కూర్చొని ఉన్నాం చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. అదిగో పిల్లలు కల్చరల్ ప్రోగ్రాంలో నృత్యం చేస్తూ ఉంటే అసలు అక్కడే ఉండాలనిపిస్తుంది నాకైతే. మా ప మా పక్కన తమ్ముడు, మీకు షూటింగ్ చేస్తున్నాను కెమెరాలో చూడండి. ఇక్కడ ప్రతి సంవత్సరం ఈరోజు అమ్మవారు వచ్చేసి బాల త్రిపుర త్రిపుర సుందరిగా ఫస్ట్ రోజు ఆమె అలంక అలంకరించారు. ఇదిగో మీకు అంతా చూపిస్తున్నాను. అసలు మినుకు మినుకుమైన లైట్లతో దివ్యకాంతులతో సూపర్గా ఉన్నది అమ్మవారు. స్వామి బాల త్రిపురేశ్వరి మాత ప్రణామ మాత, సకల శుభాలను అందరికీ కలుగజేయాలని, ముఖ్యంగా నా యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ నాకు ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యం కల్పించాలని మీకు మొక్కుంటున్నాను మాత. ఇదిగో ఇక్కడ ఆ పాప డ్యాన్స్ చేస్తాను కల్చరల్ ప్రోగ్రాము సూపర్. అసలు చిన్న పిల్లలు ఎంత బాగా డ్యాన్స్ చేస్తారు అసలు. అక్కడ కోదండరామస్వామి దేవాలయం అని అక్కడ వాల్ పోస్ట్ కనిపించి వెనకాల ముందర ఆ పాప ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో. సాంస్కృతిక సాహిత్యం ఆ వేదిక అని, ఆరోగ్య వేదిక అని చేశారు ఇక్కడ. అసలు అదొక ద్వారణము, అసలు సూపర్గా ఉందండి చూడ. అసలు నూతన బాగా మంచి మరమ్మతు చేశారు ఓటర్లో కోదండ కాశీ విశ్వేశ్వర కోదండ రామాలయము. ఇది ఏ ఉత్సవమైనా సరే సరే, ఈ నవరాత్రి ఉత్సవాలే కాకుండా అలాగే మహాశివరాత్రి ఉత్సవాలు కూడా సూపర్గా జరుగుతాయి ఈ గుళ్ళో. ఎక్కడెక్కడి నుంచో కూడా ఇక్కడ స్వామి దర్శించుకోవడానికి వస్తారు ఈ గుడికి. రంగురంగుల దీపాలతో సూపర్గా అలంకరించారు. మీకు ఆ నాట్యం చేసేది లైవ్ చూపిస్తాను.
అమ్మవారి ఎదురుగానే ఇక్కడ చూడు బాగా ఆ తల్లి ఎంత బాగా అసలు చూడు చూడు బహు చక్కగా అలంకరించారు. నిజ నిజంగా ఆ కాశీ విశ్వేశ్వర ఇక్కడ బొమ్మల కొలువు ఉంది శ్రీ కోదండ స్వామి దేవస్థానం దగ్గర పక్కనే. ఇక్కడ మన ముందర నాట్యం చేస్తున్నారు పిల్లలు, సాంస్కృతిక కార్యక్రమాలు సూపర్ సూపర్గా ఉంది అసలు.
అసలు ఆ నృత్యము, ఆ డ్యాన్స్ అసలు నాకు అసలు అదిగో బొమ్మల కొలువు అండి, ఎంత బాగున్నాయి సార్. అసలు పై నుంచి కింద వరకు బొమ్మల కొలువు చేశారు. దేవి నవరాత్రుల సందర్భంగా ఇక్కడ బొమ్మల కొలువు చేయడం కూడా ఆనవాయితీను ఎప్పటికీ ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా. నాకు చాలా చాలా ఇష్టం అసలు. ఎప్పుడు నేను ప్రతి నవరాత్రి సందర్భంగా రోజు వచ్చేస్తుంటాను. ఆ తొమ్మిది రాత్రులు ఆ దేవిని ఆయా బహు అలంకరించింటారు. ఆమెను నమస్కరించి నమస్కరిస్తూ ఉంటాను ఎప్పుడు ప్రతి సంవత్సరం వచ్చి. చూడండి పిల్లలు ఎంత బాగా నాట్యం చేస్తున్నారు అసలు. అసలు ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. పిల్లలు ఎంత బాగా నృత్యం చేస్తున్నారు. మీకు లైవ్ చూపిస్తాను.
చూశారు కదా, ఇక్కడ చాలామంది కుర్చీలు వేస్తున్నారు. మేము కూడా కూర్చోవాలనుకున్నాం, కానీ మాకు టైం అవుతుందని మేము అక్కడి నుంచి బయలుదేరాలని నిశ్చయించి ఇందులో కొద్దిగా మీకోసం షూటింగ్ చేసుకోవడం కానీ నేను అనేక వ్యయప్రయాసాలు చేసి మీకు కెమెరాతో నా వీడియో తీసి మీకు పిల్లలు చూడు ఎంత బాగా, చిన్న పిల్లలు అసలు పది సంవత్సరాల లోపలే ఉన్నారు పిల్లలు, ఎంత బాగా చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు ఆ పిల్లలైతే. నాకు అసలు అది చూడు సూపర్ సూపర్ కెమెరా అండి, అసలు ఎంత బాగా కనిపిస్తూ ఉందో.